హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. వీడియోలోనైతే మీకు చాలా యూస్ఫుల్ అయ్యే కిచెన్ టిప్స్ అయితే చాలా ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ కూడా చేయట్లేదు. నేను మీరు చూసిన వీడియోలో మీకు ఒక్క టిప్ అయినా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి వెళ్ళండి. ఎందుకంటే ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. ఫస్ట్ టిప్, చాలామంది ఇళ్ళలో పిల్లలైతే ఎక్కువగా బూస్ట్, హార్లిక్స్ అలాంటివి అయితే తాగుతూ ఉంటారు కదా. మనం ఇలా చిన్న ప్యాకెట్స్ కనుక తెచ్చుకున్నాము అనుకోండి, బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ మనం ఇలా ఓపెన్ చేసి పెడితే అవి తొందరగా గడ్డ కట్టేస్తాయి. అందులో కొంచెం గాలి తగిలినా సరే వెంటనే గడ్డ కట్టేస్తాయి. మనకు అలా గడ్డ కట్టకుండా ఉండాలి, చాలా రోజుల వరకు అలానే పొడిగా ఉండాలి అంటే మనం కట్ చేసిన తర్వాత అందులో కొంచెం షుగర్ అనేది మిక్స్ చేసేసి మనం రబ్బర్ కనుక వేసి పెట్టాము అనుకోండి, బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ మిల్క్ పౌడర్ ఏదైనా సరే ఇలా కనుక చేస్తే గడ్డ కట్టకుండా ఉంటుంది. మనం అందులో షుగర్ అనేది వేసి మిక్స్ చేస్తాం కాబట్టి గడ్డ కట్టకుండా పొడిగానైతే ఉంటుంది. కొంచెం గాలి తగిలినా సరే ఇలా షుగర్ అనేది వేయడం వల్ల మనకి గడ్డ కట్టకుండా ఎన్ని రోజులున్నా సరే పొడిగానైతే ఉంటుంది. ఈవెన్ కాఫీ పౌడర్లోనైనా సరే ఇలా షుగర్ వేసి కనుక పెట్టాము అనుకోండి, అది కూడా గడ్డ కట్టకుండానైతే ఉంటుంది. చాలామంది బ్రూ తాగే వాళ్ళు ఉంటారు కదా, ఇలా చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు షుగర్ వేసి పెట్టండి, గడ్డ కట్టకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది బెండకాయ కట్ చేయాలి అన్న కర్రీ అనేది చాలామంది ఇష్టపడరు. బెండకాయ ఏంటి అంటే అందులో నుండి జిగురు అనేది వచ్చేస్తుంది. బెండకాయ కట్ చేయాలి అంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి కర్రీ చేసి పెట్టాలంటే చాలా హడావిడి ఉంటుంది. బెండకాయలు కట్ చేయాలి అంటే చాలా టైం అయితే పడుతుంది కదా. మనకి ఈజీగా అయిపోవాలి అంటే ఇలా ఒకేసారి ఐదారు బెండకాయలు తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఒక రబ్బర్ అనేది వేసుకోవాలి. తర్వాత మనం బెండకాయ కట్ చేసేటప్పుడు కామన్గా జిగురు అనేది వచ్చేస్తుంది కదా, అలా జిగురు అనేది రాకుండా ఉండాలి, అంటుకోకుండా ఉండాలి అంటే మనము కట్ చేయడానికి ముందు నైఫ్కి కొంచెం నిమ్మరసం అప్లై చేసేసి తర్వాత నైఫ్తో కనుక కట్ చేసాము అనుకోండి, మనకి బెండకాయల నుండి జిగురు వచ్చినా సరే అంటుకోకుండా ఉంటాయి. సో మనకి ఎన్ని కట్ చేసినా కూడా మనకి కట్ చేసిన ఫీలింగ్ అనేది ఉండదు. మనకి నైఫ్కి కనుక బెండకాయలు అతుక్కున్నాయి అనుకోండి, మనకి కట్ చేయడం కూడా ఫాస్ట్గా అవ్వదు. ఇలా కొంచెం నిమ్మరసం అప్లై చేసి కనుక కట్ చేసాము అనుకోండి, నైఫ్కి బెండకాయలు అతుక్కోకుండా ఉంటాయి. అలాగే బెండకాయల నుండి కూడా జిగురు అనేది రాకుండా ఉంటుంది. తర్వాత బెండకాయ కర్రీ చేసేటప్పుడైనా సరే మనకి పోపు వేసిన తర్వాత కలిపేటప్పుడు కంపల్సరీ జిగురు అనేది బయటకు అనేది వచ్చేస్తుంది. సో చాలామంది పిల్లలు ఆ జిగురు చూసే తినడానికైతే ఇష్టపడరు. మనకు అలా జిగురు రాకుండా ఉండాలి అంటే అందులో కొంచెం నిమ్మరసమైన యాడ్ చేసుకోవాలి. లేదు అంటే మనకి బియ్యపిండి అవైలబుల్గా ఉంది అనుకోండి, బియ్యపిండి అయినా సరే చల్లుకోవచ్చు. మనకి బియ్యపిండి చల్లుకోవడం వల్ల కర్రీ అనేది మంచి పొడి పొడిగా అవుతుంది. ఒకవేళ మనం నిమ్మరసం కనుక యాడ్ చేసుకున్నాము అనుకోండి, కర్రీ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో దీనివల్ల బెండకాయలు అనేది అతుక్కోకుండా కర్రీ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. నిమ్మరసం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు బియ్యపిండి కూడా వాడుకోవచ్చు. ఈ రెండు టిప్స్లో ఏది ఫాలో అయినా సరే బెండకాయ నుండి జిగురైతే రాకుండా కర్రీ పొడి పొడిగానైతే వస్తుంది. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో చాలామంది ఇంట్లోనే నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటారు. మనం కలెక్ట్ చేసిన మీగడ వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా మీగడని ఏంటి అంటే కవ్వంతో చేయడం వల్ల చాలా టైం అయితే పడుతుంది, అదే చాలా లెంత్ ప్రాసెస్.
అలా చేయాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెయ్యి చేయరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మీగడనంతా కూడా అందులో వేసి ఒక one one and half glass వరకు వాటర్ అనేది వేసుకోవాలి. తర్వాత దీన్ని మిక్సీకి పెట్టేసి ఒక్క టూ రౌండ్స్ కనుక తిప్పాము అనుకోండి, మనకి ఈజీగా అందులో నుండి వెన్న అనేది సపరేట్ అయిపోతుంది, వాటర్ అనేది సపరేట్ అయిపోతాయి. మరీ ఎక్కువగా తిప్పకూడదు, ఓన్లీ టూ రౌండ్స్ వేసుకుంటే సరిపోతుంది. అందులో ఒకవేళ పడలేదు వెన్న అనుకోండి, ఒక టూ త్రీ ఐస్ క్యూబ్స్ కనుక వేసుకున్నారు అనుకోండి, వెన్న అనేది చాలా ఈజీగా సపరేట్ అయిపోతుంది. మనం కవ్వంతో గంటలు గంటలు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా సింపుల్గా మిక్సీ జార్తో కనుక చేసాము అనుకోండి, నెయ్యి అనేది చాలా ఈజీగా ప్రిపేర్ అవుతుంది. వెన్న అయిన తర్వాత దాన్ని ఒకసారి వాటర్లో కడిగి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కనుక హీట్ చేసాము అనుకోండి, మనకి నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం రసం కానీ సాంబార్ కానీ చేసినప్పుడు కంపల్సరీ చింతపండుని అయితే వాడుతూ ఉంటాము. ఒకవేళ మనం చింతపండును నానబెట్టడం మర్చిపోయాము, ఇన్స్టెంట్గా కావాలి అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి. హాట్ వాటర్ వేసుకోవాలి. నార్మల్ వాటర్ వేస్తే నానడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా హాట్ వాటర్ వేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ అనేది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసాము అనుకోండి, రసము గుజ్జు అనేది చాలా మంచిగా వస్తుంది. మనకి గంట నానబెట్టిన దాంట్లో గుజ్జు ఎలానైతే వస్తుందో ఇలా హాట్ వాటర్ వేసి కనుక వదిలేసాము అనుకోండి, గుజ్జు అనేది చాలా మంచిగా వస్తుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఈ రోజుల్లో శారీకి తగ్గట్టుగా ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుంటూ ఉంటున్నారు కదా. చాలామందికి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం వల్ల చెవుల వెనుక ఇన్ఫెక్షన్స్ అనేది వచ్చి బ్లడ్ అలాంటిది అయితే వస్తూ ఉంటుంది కదా. అలా బ్లడ్ అలాంటిది వచ్చి పడని వాళ్ళైతే ఈ టిప్ ట్రై చేయండి. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండకుండా న్యాచురల్గా మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అలాంటివి అయితే కాకుండా ఉంటాయి. ఆ వెల్లుల్లి అనేది మనకి న్యాచురల్ రెమెడీ. మనం పెట్టుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఇలా వెల్లుల్లికి గుచ్చి వదిలేయాలి. వెల్లుల్లి రసం అనేది ఆల్రెడీ కమ్మకు పట్టేస్తుంది కాబట్టి మనం పెట్టుకున్నప్పుడు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అనేది అయితే కాకుండా ఉంటాయి. తర్వాత అందులో నుండి రిమూవ్ చేసి మన చెవులకి కనుక పెట్టుకున్నాము అనుకోండి, బ్లడ్ రావడం కానీ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ అలాంటిది అయితే జరగకుండా ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ పడవు అనుకునే వాళ్ళు ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగానైతే వర్క్ అవుతుంది. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు వర్క్ అవుతుందో లేదో తెలుస్తుంది. నాకైతే ఫస్ట్లో పడకపోతుండే, తర్వాత ఇలా ట్రై చేశాను, ఇప్పుడు నార్మల్గా పెట్టుకున్నా సరే పడుతున్నాయి. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో ఏజ్తో సంబంధం లేకుండా చిన్న వాళ్ళకి కూడా షుగర్ అనేది వచ్చేస్తుంది. షుగర్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ రైస్ని అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఒకవేళ రైసే తినాలి అనుకున్న వాళ్ళు వండుకునేటప్పుడు అందులో ఒక రెండు మూడు దాల్చిన చెక్కలు వేసి కనుక రైస్ని వండుకొని తిన్నాము అనుకోండి, మనకి షుగర్ లెవెల్స్ అయితే పెరగకుండా ఉంటాయి. ఈ దాల్చిన చెక్క అనేది షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్ చేస్తుంది. చాలామంది బ్రౌన్ రైస్ అలా తింటారు. బ్రౌన్ రైస్ తినడం ఇష్టం లేని వాళ్ళు నార్మల్ రైస్ తినాలి అనుకున్నప్పుడు ఇలా దాల్చిన చెక్క కనుక వేసి వండుకున్న రైస్ తిన్నారు అనుకోండి, షుగర్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము కంపల్సరీ దోశకి అలాగే ఇడ్లీకి ఈ మినపగుండను అయితే వాడుతూ ఉంటాము. ఈ మినపగుండ అనేది మనం ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ తెచ్చి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, వర్షాకాలంలో తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా మనకి ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి, ప్రతిసారి క్లీన్ చేయాల్సిన అవసరం ఉండొద్దు అనుకున్నప్పుడు అందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే మినపగుండ అయితే పురుగు పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసి మూత కనుక పెట్టి బయట కనుక పెట్టాము అనుకోండి, మనకి టూ are three months ఉన్నా సరే మనకి స్మెల్ అయితే రాకుండా ఉంటుంది, అలాగే పురుగు అయితే పట్టకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. అలాగే పప్పుని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను, చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో వెల్లుల్లి కానీ ఇలాచి కానీ దంచుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి చిన్న రోల్ని అయితే వాడుతూ ఉంటాము. మనం ఇలా కౌంటర్ టాప్ పైన పెట్టి కనుక దంచినప్పుడు మనకి కౌంటర్ టాప్ అంతా కూడా అదురుతుంది, అలాగే కౌంటర్ టాప్ అంతా కూడా రీసౌండ్ అనేది వస్తుంది కదా. మనకి అలా సౌండ్ రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక నాప్కిన్ తీసుకొని దానిపైన రోల్ని కనుక పెట్టి ఏదైనా దంచుకున్నాము అనుకోండి, సౌండ్ అనేది రాకుండా ఉంటుంది. దీనివల్ల కౌంటర్ టాప్కి కూడా ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనం దంచేటప్పుడు కూడా స్మూత్గా అనిపిస్తుంది, ఎలాంటి సౌండ్ అయితే రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం పెన్స్ వాడిన తర్వాత పెన్ క్యాప్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి అలా పడేయకుండా వాటిని అయితే చాలా విధాలుగా రీయూజ్ చేసుకోవచ్చు. మీకైతే వన్ టైప్ ఆఫ్ ఇందులో చూపిస్తున్నాను. ఆల్రెడీ పెన్ క్యాప్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఒక ఫైవ్ టు సిక్స్ షార్ట్స్ అయితే చేశాను, చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మనం ఇంట్లో ఎక్కువ బట్టలను అయితే వాష్ చేసుకున్నాము అనుకోండి, బట్టల క్లిప్స్ అనేది ఎక్కువగా లేవు, కొన్ని క్వాంటిటీనే ఉన్నాయి అనుకోండి, రిమైనింగ్ వాటికి పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా పెన్ క్యాప్స్ని కనుక పెట్టాము అనుకోండి, చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయి. మనకి బట్టల క్లిప్స్తో కంపేర్ చేస్తే ఈ పెన్ క్యాప్స్ అనేది చాలా గట్టిగా ఉంటాయి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఇంట్లో పెన్ క్యాప్స్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. మనం ఎక్కువ బట్టలు కనుక వాష్ చేసినప్పుడు క్లిప్పులు లేవన్న టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా, చాలామంది సిటీలో ఉన్న వాళ్ళు బిల్డింగ్స్ పైన ఆరేస్తూ ఉంటారు కదా, ఆ గాలికి బట్టలు కింద పడిపోతాయి అనుకుంటారు కదా, ఇలా ఎక్కువగా పెన్ క్యాప్స్ ఉన్నాయి అనుకోండి, ఇలా బట్టలకి కనుక పెట్టి పెట్టుకున్నాము అనుకోండి, ఎంత గాలి వచ్చినా సరే బట్టలు అయితే ఊడి పడిపోకుండా చాలా స్టిఫ్గానైతే ఉంటాయి. ఈ టిప్ అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో కంపల్సరీ ఈ టూ టైప్స్ ఆఫ్ బ్రషెస్ అయితే వాడుతూ ఉంటాము. ఒకటి కర్రీస్కి, ఇంకొకటి దోశకి కానీ ఇడ్లీ ఏదైనా చేసినప్పుడు ఆయిల్ అప్లై చేయడానికి ఇలాంటి బ్రషెస్ అయితే వాడుతూ ఉంటాము. మనం రెగ్యులర్గా వీటిని ఆయిల్లోనే ఉంచుతూ ఉంటారు చాలామంది. మనం ఎక్కువ డేస్ కనుక వీటిని వాష్ చేయలేదు అనుకోండి, ఆయిల్ జిడ్డు అంతా కూడా ఆ బ్రషెస్కి పట్టేసి మొత్తం కూడా లోపల ఇలా జిడ్డు లాగానైతే ఫామ్ అయిపోతుంది. కంపల్సరీ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ ఆ ట్వంటీ డేస్కి ఒకసారి వాటిని తప్పకుండా వాష్ చేసుకోవాలి. లేదు అంటే అందులో బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఫామ్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. సో దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. కాబట్టి కంపల్సరీ క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకోవడానికి గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ అనేది వేసుకొని ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అందులోనే కొంచెం విమ్ లిక్విడ్ అలాగే కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. వీటన్నిటిని అందులో వేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ వదిలేయాలి. తర్వాత కనుక నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ మురికి అంతా కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. సో మనకు తర్వాత కనుక మనం ఈ బ్రషెస్ని వాడుకున్నాము అనుకోండి, మనకి కానీ పిల్లలకి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. కంపల్సరీ ఈ బ్రషెస్ని అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్కి ఒకసారి మీ వీలు చూసుకొని తప్పకుండానైతే క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, గాజులు అయితే అందరూ ఆడవాళ్ళు కూడా వేసుకుంటూ ఉంటారు కదా, శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ అయితే వేసుకుంటూ ఉంటాము. మనకి బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు కొన్నిసార్లు ఇలా స్టోన్స్ గాజులు అనేది గుచ్చుకుంటూ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే మనకి సైజ్ కరెక్ట్గా లేదు అనుకోండి, వేసుకోవడం కూడా కష్టం అవుతుంది. సో అలాంటప్పుడు ఏంటి అంటే మనకి ఇలా స్టోన్స్ అలా ఏదైనా గాజులు ఉన్నప్పుడు మనం వేసుకునేటప్పుడు కుచ్చుకుంటాయి, దానివల్ల బ్లడ్ అనేది వచ్చేస్తుంది. మనకు అలా గుచ్చుకోకుండా బ్యాంగిల్స్ అనేది ఈజీగా ఎక్కాలి అంటే ఇలా మనకి క్యారీ బ్యాగ్ ఉంటుంది కదా, క్యారీ బ్యాగ్ని ఇలా హ్యాండ్కి వేసుకొని బ్యాంగిల్స్ కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి గాజులు అనేది చాలా ఈజీగా ఎక్కుతాయి.
మనకి వేసుకునేటప్పుడు కూడా స్టోన్స్ గాజులైనా ఏవైనా సరే మనకి హ్యాండ్స్ కానీ ఎలాంటి డ్యామేజ్ ఇంజూర్ అవ్వకుండా చాలా నీట్గానైతే ఎక్కుతాయి. ఒకవేళ సైజ్ కరెక్ట్గా లేకపోయినా సరే ఇలా క్యారీ బ్యాగ్ యూస్ చేసి కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి ఏ సైజ్ గాజులైనా సరే చాలా ఈజీగా ఎక్కేస్తాయి. నెక్స్ట్ టిప్, చాలామంది ఆడవాళ్ళు నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే ఇలా ఆయిల్ క్యాన్ని క్లీన్ చేసుకోవాలి అంటే చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఎందుకు అంటే ఈ ఆయిల్ పైన జిడ్డు వదలడానికి మనం క్లీన్ చేయాలంటే minimum fifteen to twenty minutes time అయితే పడుతుంది. ఈ ఆయిల్ క్యాన్ని సింపుల్గా మనకు చుక్క వాటర్ లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మన కుకింగ్ ఆయిల్తో కంపేర్ చేస్తే కోకోనట్ ఆయిల్ అనేది జిడ్డు తక్కువగా ఉంటుంది. సో నార్మల్గా ఈ టిఫిన్ పైన మనకి కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవడం వల్ల మనకి క్లీన్ చేసేటప్పుడు చాలా ఈజీ అవుతుంది, జిడ్డు అనేది కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. ఈ కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసి తర్వాత మనకి ఇంట్లో యూస్ చేయని కానీ ఎక్స్పైర్ అయిపోయిన పిండి కానీ ఏదైనా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ ఏ పిండినైనా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదా పిండి అవైలబుల్గా ఉంది నాకు, మైదా పిండిని అయితే వాడుతున్నాను. ఈ అన్ని పిండిలతో కంపేర్ చేస్తే మైదా పిండికి జిడ్డు అనేది తొందరగా వదిలిపోతుంది. సో కొంచెం మైదా పిండిని చల్లుకొని వీడియోలో చూపించినట్టుగా గట్టిగా రబ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆయిల్ మరకలు జిడ్డు అనేది ఇక్కడే వదిలిపోతుంది. సో తర్వాత ఇలా మొత్తం రబ్ చేసుకున్న తర్వాత లోపల బయట అంతా కూడా రబ్ చేసేసుకోవాలి. తర్వాత నార్మల్ వాటర్తో కానీ లేదు అంటే మనకి ఇంకా జిడ్డుగా అనిపించింది అనుకోండి, ఒక్కసారి సోప్తో కానీ లిక్విడ్తో కానీ వాష్ చేసుకున్నాము అనుకోండి, ఆయిల్ క్యాన్ పైన ఉండే జిడ్డు మరకలు అనేది చాలా ఈజీగా వదిలిపోతాయి. మనం ఎక్కువ వాటర్ పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ పిండితో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎక్కువ శ్రమ ఉండదు, మన పనికని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయనే అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి.